హాయ్ అండి, నేను మళ్ళీ వచ్చిన. మళ్ళీ వచ్చిన అంటే జై జవాన్, మళ్ళీ వచ్చిన అంటే జై జవాన్. ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. రుణపడి కాదు, మా మీ ఇంట్లో ఒక్కరికి అనుకుని నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి మన ఫ్యామిలీ, మనం గెలిచినాం, నేను కాదు, మనం గెలిచినాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే మీరు మా వీడియోలు షేర్ చేసి మాకు సపోర్ట్గా ఉన్నారు, ఒక రైతు బిడ్డకి సపోర్ట్గా ఉన్నారు. నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. నేను పోయింది రైతుల కోసమే, నేను రైతుల కోసమే ఆడినా, బరాబర్ రైతుల కోసమే అల్లున్నా, రైతే గెలిచింది చివరికి. ఇంకేమన్నా చెప్పాలా మీకు? స్పై ఎవరు గెలిచిర్రు? స్పై టీం గెలిచింది. శివాజీ అన్న నాకు ధైర్యం ఇచ్చిండు, యావర్ నా ఫ్రెండ్, స్పైలో ఒకరిని నేను. Spy is winner, S P Y team win, నేను కాదు.